నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని ఎస్ఎస్ కాటన్ ఫ్యాక్టరీ ఏరియా ఆసుపత్రి నందు ఘనంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని వేడుకలను పురస్కరించుకొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడుతూ ఎంతో మంది యోధుల పోరాటంతో నిజాం రజాకారుల నిరంకుశ పాలన నుంచి తెలంగాణకు విముక్తి కలిగిందని, నిజాం పాలనలో ప్రజలు పడిన ఇబ్బందులు, పోరాటాలు, మహిళల మీద జరిగిన దాడులు, పరకాల, బైరాన్పల్లి, నిర్మల్ ఘటనలను స్మరించుకుంటూ ప్రొఫెసర్ జయశంకర్, చాకలి ఐలమ్మ, కొమరం భీం, రామ్జీ గోండ్, కొండా లక్ష్మణ్ బాపూజీ ఎందరో ఉద్యమకారులు నిజాంకు వ్యతిరేకంగా పోరాడారన్నారు. అనంతరం దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా ఆసుపత్రిలో డాక్టర్ కాశీనాథ్, డాక్టర్ బృందం ఎమ్మెల్యే రామారావు పటేల్ పేషెంట్లకు పండ్లు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
సార్, ఇలా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం, పుట్టినరోజు.
14 నెలల తర్వాత మన నిజాం సర్కార్ నుంచి ముక్తి అయి భారత్లో విమోచన దినం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈరోజు ఏదైతే సర్దార్ వల్లభాయ్ పటేల్ చేసిన త్యాగానికి మన తెలంగాణ ప్రజలు ఎప్పుడు కూడా మరవలేరు. ఆయన కారణంగానే మనం భారతదేశంలో విమోచనమైనాం. మా తెలంగాణ ప్రజలకు, మా ముధోల్ ప్రజలకు ఈ దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై! తెలంగాణ, జై తెలంగాణ! మన ప్రియతమ నాయకుడు, భారతీయ ప్రధానమంత్రి 74వ జన్మదినం నా తాలూకా ప్రజల నుంచి, అదేవిధంగా మా మైసపట్నం ప్రజలకు ఆయన 100 సంవత్సరాలు బతకాలి, ప్రజాసేవలో ఎప్పుడు కూడా ఉండాలి. ఏదైతే 10 సంవత్సరాల నుంచి దేశానికి చేసిన డెవలప్మెంట్ ఎవ్వరు కూడా పైసా మన భారతదేశ ప్రజలు మరవలేరు. దానికోసం ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.